Audio Jungle.
ఒకసారి ఇటు చూడు.
From the real estate industry and our chief Shri Kranti Kiran Reddy to kindly deliver the welcome address. Welcome on the stage.
America and the way we have conducted Operation Sindoor has been an impeccable service, not just in the customer, the customer pays further 5% on the purchases that he Do. So, if you can.
Good afternoon, sir. We just had a lighter moment, sir. I would share. Honorable Kishan Reddy garu and all the dignitaries, my colleagues of CREDAI and senior members and media. It's a warm afternoon. Sir, a lot of apprehension this property show was there, sir. Long weekend, there were a lot of other things, there was rain god. Everybody came together to make this property show successful, and we are so fortunate, sir, that a union minister and our own Telangana minister from our representing us has graced the occasion, sir. That's a very proud moment for us, and I would like, sir, as you know,
ఒక 88 అది ఉండేది సార్. అది ఇప్పుడు మళ్ళీ కొంచెం అది ఎక్స్టెన్షన్ చేస్తే బాగుంటుందని మేము కోరుతున్నాము. అదేవిధంగా లైక్ ఈరోజు ఇక్కడికి మీరు రావడం మా అందరికీ ఎంతో ఆనందంగా ఉంది sir. Thank you very much.
CREDAI Jagannatharao గారు, వైస్ ప్రెసిడెంట్ శ్రీనాథ్ గారు, సాయి ప్రసాద్ గారు, జనరల్ సెక్రటరీ క్రాంతి కిరణ్ రెడ్డి గారు, జాయింట్ సెక్రటరీ శ్రీరామ్ గారు, ట్రెజరర్ నితీష్ రెడ్డి గారు, వినోద్ రెడ్డి గారు, అమరేందర్ రెడ్డి గారు, జయపాల్ రెడ్డి గారు, కావ్య గారు, అదేవిధంగా సుశీల్ జైన్ గారు, వేణుగోపాల్ గారు, వెంకటరెడ్డి గారు, ఇంకా ఇక్కడ వచ్చినటువంటి అతిథులు, మిత్రులు, బిల్డర్స్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Confederation of Indian Real Estate Developers Association of India మన యొక్క హైదరాబాద్ చాప్టర్ ఆధ్వర్యంలో ఈ హైదరాబాద్ ప్రాపర్టీ షో గత 3 రోజులుగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి చాయిస్ ఆఫ్ is yours అనేటువంటి థీమ్ నేపథ్యంలో మన యొక్క కన్జ్యూమర్ యొక్క నీడ్స్ ఏవైతున్నాయో, అవసరాలు ఏవైతున్నాయో, వినియోగదారుల అవసరాలు ఏవైతున్నాయో వాటిని ఈ సంవత్సరము ఈ యొక్క సదస్సు ద్వారా మీరు వాటిని మరి ఛాలెంజ్గా తీసుకోవాలని, దాన్ని పరిష్కారం చేయాలని, వినియోగదారుల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా ముందుకెళ్ళాలని మీరు ఏదైతే నిర్ణయించుకున్నారో అది ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కేవలము లేక విధంగా ఒక కుటుంబానికి ఆ ఇంటితో ఏర్పడేటువంటి బాండ్ ఏదైతే ఉంటుందో అది ఇల్లుతోటే పరిపూర్ణమవుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మనం చేస్తాము. ఈరోజు మనం చూస్తూ ఉంటాం, రియల్ ఎస్టేట్ సెక్టార్ కావచ్చు, ఏర్పాటు చేసుకున్నటువంటి రెగ్యులేటర్స్ కావచ్చు, లేకపోతే స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, అందరం కూడా అల్టిమేట్గా ఈరోజు రియల్ ఎస్టేట్ రంగాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం. ఈ మధ్యలో ఎవరైనా కలిసిన బిల్డర్లో ఉందండి, కొద్దిగా సేల్స్ లేవండి, కొంత పరిస్థితి బాగాలేదండి, చాలా ఇన్వెస్ట్మెంట్ పెట్టామండి, చాలా కమర్షియల్ ఏరియా అంతా కూడా పెండింగ్లో ఉంది అనేటువంటిది కూడా మాట్లాడతారు. కానీ ఏదైనప్పటికీ కూడా మనలాంటి హైదరాబాద్ నగరంలో తాత్కాలికంగా వచ్చినటువంటి చిన్న చిన్న అంశాలు ఉన్నాయి తప్ప మనం దీని గురించి పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మన హైదరాబాద్కు మంచి ఫ్యూచర్ ఉంటుందనే విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఈ యొక్క కన్జ్యూమర్స్ యొక్క ఇంట్రెస్ట్ ఏదైతే ఉంటుందో, వినియోగదారుల యొక్క ప్రయోజనాలు ఏవైతే ఉంటాయో వాటిని ఒక పారదర్శకత, ట్రాన్స్పరెన్సీ సిస్టంలో మనం వాటిని పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఈ యొక్క అకౌంటబిలిటీ, మీరు అకౌంటబిలిటీ, మీతో పాటు ఏజెన్సీస్ అయితే గవర్నమెంట్ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఈరోజు ప్రజలకు అకౌంటబిలిటీ ఉండాలనేటువంటి ఉద్దేశంతో Real Estate Regulation and Development Act ఏదైతే రేరా చట్టము 2016లో తీసుకొచ్చారో దాన్ని చాలా పెద్ద ఎత్తున కంపెనీలు పూర్తి స్థాయిలో వాటిని పాటించడం ఏతున్నదో చాలా సంతోషకరమైనటువంటి అంశం అని ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాము. ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, ఈరోజు చాలామంది ఉద్యోగస్తులు కానీ, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానీ, ఆ లెక్కన మరి అప్పర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానీ వాళ్ళు ఎంతో ఇంట్రెస్ట్ తోటి సొంతిల్లు నిర్మాణం చేసుకోవాలనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి పరిస్థితుల్లో వారి యొక్క ఆకాంక్షను నెరవేర్చాల్సినటువంటి అవసరములో మనం ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళకు పూర్తి స్థాయిలో మరి మంచి ఫెసిలిటీస్ కల్పించే విధంగా ఎక్కువ కాలం మన్నికయ్యేటువంటి వస్తువులని ఈ యొక్క రియల్ ఎస్టేట్ రంగంలో మనం ఇల్లు కట్టడము, ఇల్లు కొనుక్కోవడం గొప్ప కాదు. ఇల్లు కట్టిన ఇల్లు 10 కాలాల పాటు మన్నికుండడము, మెయింటెనెన్స్ కావడం అనేటువంటిది. కాబట్టి ఇండ్లకు సాధ్యమైనంత వరకు మెయింటెనెన్స్ ఫ్రీ ఉండే విధంగా మరి తక్కువ ఖర్చులో మంచి మెటీరియల్స్ రానున్న రోజుల్లో తీసుకునే అవసరం ఉంది. మెయింటెనెన్స్ ఫ్రీ ఉన్నట్టు మనము మన టెక్నాలజీని, మనం వాడేటువంటి వస్తువులను ఉపయోగించినట్లయితే చాలా వినియోగదారులకు మనం మేలు చేసిన వాళ్ళు అవుతామనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కొద్దిపాటి డిఫరెన్స్ తోటి, చాలా పెద్ద డిఫరెన్స్ కాకుండా కొద్దిపాటి డిఫరెన్స్ తోటి ఎక్కువ కాలం మన్నికయ్యేటువంటి మనము టెక్నాలజీ వాడినట్లయితే, అందులో టూల్స్ వాడినట్లయితే, ఎక్విప్మెంట్స్ వాడినట్లయితే వినియోగదారులకు చాలా మేలు జరుగుతుంది. ఎందుకంటే ఒకసారి ఇల్లు కొన్న తర్వాత ఉద్యోగస్తులు కానీ లేకపోతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానీ మళ్ళీ రిపేరింగ్ చేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు మరి ఆలోచన చేసినట్లయితే బాగుంటుంది అనేటువంటిది నా అభిప్రాయం. ముఖ్యంగా ఈరోజు మనం చూస్తాం మరి చాలా మీరు హైదరాబాద్ నగరంలో ఈ యొక్క కన్స్ట్రక్షన్ యాక్టివిటీ చేయడం అనేటువంటిది మరి చాలా సంతోషం. హైదరాబాద్ నగరం ఈరోజు వ్యాక్సినేషన్కు మన ప్రపంచంలోనే మరి హెడ్ క్వార్టర్గా ఈరోజు హైదరాబాద్ నగరం ఉంది. ఫార్మా రంగానికి హైదరాబాద్ హెడ్ క్వార్టర్గా ఉంది. IT రంగానికి ఈరోజు ఆ దేశంలోనే ఒక ప్రముఖ స్థానంలో మన హైదరాబాద్ నగరం ఉంది. అదే కాకుండా ఈరోజు హెల్త్ సెక్టార్లో తీసుకున్నా లేకపోతే అనేక రకాలుగా ఇతర సెక్టార్లో కూడా హైదరాబాద్ చాలా కీలక పాత్ర పోషిస్తున్నది. ఈరోజు నేను ఇప్పుడే సీడ్స్కి సంబంధించినటువంటి మరి మీటింగ్కి వెళ్ళొస్తున్నాను. వాళ్ళు చెప్తా ఉన్నారు, దేశంలోనే సీడ్స్ తెలంగాణ నెంబర్ 1 స్థానంలో ఉన్నారు సార్. ఇక్కడ నుంచే దేశమంతా కూడా సీడ్స్ అన్ని రాష్ట్రాలకు, అనేక దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తా ఉన్న విషయాన్ని కూడా జరిగింది. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే రానున్న రోజుల్లో ఈరోజు ఈ యొక్క రియల్ ఎస్టేట్ రంగానికి మంచి భవిష్యత్తు ఉంటుంది. అందులో హైదరాబాద్ ఒక ఫెస్టివల్ సిటీ. ఎప్పుడు ఏదో రకమైనటువంటి ఫెస్టివల్స్ ఉంటాయి. ప్రపంచంలో ఏ సిటీలో కూడా హైదరాబాద్లో జరిగిన ఫెస్టివల్స్, అది బతుకమ్మ పండుగ కావచ్చు, ఈ బోనాల పండుగ కావచ్చు, గణేష్ చతుర్థి కావచ్చు, శ్రీరామనవమి కావచ్చు, హనుమాన్ జయంతి కావచ్చు, ఈ రకంగా 364 డేస్లో మంత్లో ఒక ఫెస్టివల్ ఉంటుంది. అంత అద్భుతమైనటువంటి నగరం ఇది. ఇలాంటి నగరంలో మరి రియల్ ఎస్టేట్ రంగానికి మంచి భవిష్యత్తు ఉంది. ఏదైనా ఇబ్బందులు ఉంటే అది తాత్కాలికమైన మనం చేస్తాం. కాబట్టి ఈ ఇబ్బందులను మనము చాలా తొందరగా అధిగమించవచ్చు, మంచి పెద్ద ఎత్తున ముందుకెళ్ళవచ్చు అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు చూస్తా ఉన్నాం, హైదరాబాద్లో ఇప్పుడు ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ దాన్ని ఇంకా ఇన్వెస్ట్మెంట్ పెడతా ఉన్నారు. ఆ ఇన్వెస్ట్మెంట్ ఎయిర్పోర్ట్ మరింతగా డెవలప్మెంట్ కాబోతుంది. ఈరోజు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ 4th ప్లేస్లో ఉన్నాం ఇండియాలో. కాబట్టి రానున్న రోజుల్లో మన ఎయిర్పోర్ట్, మన హైదరాబాద్ భవిష్యత్తులో సెకండ్ ప్లేస్కి వచ్చినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. కనీసం అయితే థర్డ్ ప్లేస్లో అయితే తప్పకుండా మనం రాబోతాం. అదేవిధంగా చాలా రోజుల నుంచి వరంగల్ ఎయిర్పోర్ట్ రావాలని కేసీఆర్ ఉన్నప్పటి నుంచి కూడా అనేక ఉత్తర్వులు రాసి మాట్లాడారు, కానీ అది సక్సెస్ కాలేదు. ఇటీవల వచ్చినటువంటి కొత్త ప్రభుత్వంతో కూడా మాట్లాడుతూ ఉన్నాం. వాళ్ళు ఇప్పుడిప్పుడే దానికి సంబంధించినటువంటి కొంత ముందుకెళ్తా ఉన్నారు. వరంగల్ కూడా ఎయిర్పోర్ట్ వస్తుంది. నేను చెప్పినట్టు ఆదిలాబాద్లో కూడా డిఫెన్స్ ఎయిర్పోర్ట్ ఉంది. ఆ యొక్క ఎయిర్పోర్ట్ను కూడా కమర్షియల్ ఎయిర్పోర్ట్గా మరి డెవలప్మెంట్ చేయడం కోసం యాజ్ it ఈజ్గా డిఫెన్స్ మినిస్ట్రీ సివిల్ ఏవియేషన్కు ట్రాన్స్ఫర్ చేయడం కోసం సిద్ధంగా ఉంది. ఆ రకంగా హైదరాబాద్లో కూడా ఒక ఎయిర్పోర్ట్ వచ్చే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నాం విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నేను చాలా ఈ యొక్క RRR road ఏదైతే ఉందో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా కష్టపడ్డారు ఈ రోడ్డు కోసం. అనేక సార్లు ఢిల్లీలో సమావేశాలు ఏర్పాటు చేశారు. కానీ అప్పుడే ల్యాండ్ అక్విజిషన్ కొంత ఆలస్యమైంది. ఇప్పుడు కూడా ఇంకా ల్యాండ్ అక్విజిషన్ జరగాల్సింది. త్వరలోనే ఆయా వెళ్ళినట్లయితే క్యాబినెట్లో అప్రూవల్ లేకపోతే దానికి సంబంధించినటువంటి RRR కూడా పూర్తి చేస్తాం. దాంతోపాటే దానికి సంబంధించినటువంటి ఒక జంక్షన్ పెద్ద ఎత్తున ఒక డ్రై పోర్ట్ లాగానే మనం విజయవాడ రోడ్లు ఒకటి, నాగ్పూర్ రోడ్లు ఒకటి, బెంగళూరు మన యొక్క బాంబే రోడ్లు ఒకటి, రోడ్డు ఒకటి, ఈ రకంగా డ్రై పోర్ట్ లాగా ఈ యొక్క regional ring rail, regional ring road connectivity చేస్తూ ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. దానికి సంబంధించి మరి 100% ఒక బ్లాక్ ఏదైతే ఉన్నదో సౌత్ బ్లాక్ ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిర్మించబోతా ఉన్నది. ఏదైతే మరి ఈ యొక్క మిగతా ఆ 50% రోడ్డు రాష్ట్ర ప్రభుత్వం ముందు మేమే చేస్తామని చెప్పారు. దాని కారణంగా కొంత అది ఇబ్బందిగా ఉంది. ఈ యొక్క ముందుగా అయినటువంటి 50% రోడ్ ఏదైతే ఉన్నదో అది త్వరలోనే క్యాబినెట్కి వెళ్ళే విధంగా కూడా ప్రయత్నం చేస్తాము అన్న విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మెట్రో కోసం కూడా కొంత డిస్కస్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇంకా కొంత టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడు నిర్వహిస్తున్నటువంటి ఎల్ఎన్టీ ఏదైతే ఉన్నదో ఆ ఎల్ఎన్టీ వాళ్ళు మరి ఎక్స్టెన్షన్ అయితే కొత్త రేట్స్ వాళ్ళు కొత్త కంపెనీలు పెడతారా, ఉన్నటువంటి నెట్వర్క్లో మెయింటెనెన్స్ ఎవరు చేయాలి, లాభాలు వస్తే ఎవరు, నష్టం వస్తే ఎవరు, అదేవిధంగా మరి దీనికి సంబంధించినటువంటి ఇప్పటికే మేము సుమారు 4,000 కోట్లు నష్టంలో ఉన్న మా పరిస్థితి అనే విధంగా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ తోటి మెట్రో పూర్తి చేయాల్సింది. దానికి సంబంధించి చాలా స్పష్టంగా వారికి కేంద్ర ప్రభుత్వం నుంచి చెప్పాము మేము, మీరు వెంటనే ఎల్ఎన్టీ తోటి మీరు అవసరమైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వచ్చే కంపెనీ ఏదైతే మరి ఏదైతే మిగతా కొత్తగా మెట్రో చేయాలనుకుంటున్నారో వాళ్ళు కూడా నలుగురు కలిసి కూర్చొని ఈ సమస్య పరిష్కారం చేయాల్సి ఉంటుందనే విషయాన్ని కూడా సికింద్రాబాద్ పనులు జరుగుతూ ఉన్నాయి. అది ఆల్మోస్ట్ వచ్చే సంవత్సరం మరి ఇదే ఆగస్టు వరకు అయితే పూర్తయిపోతే ఏదైతే శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఏ రకంగా ఉందో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా అదే విధంగా రాబోతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆ యొక్క రైల్వే స్టేషన్ కూడా అదే విధంగా డెవలప్మెంట్ చేయబోతున్నాం అనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు మనం అనేక రకాలుగా కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాక్టివిటీ డెవలప్మెంట్ చేస్తూ ఉంది. రానున్న రోజుల్లో మన హైదరాబాద్ నుంచి మీరు ఇప్పటికే తెలుసు, మీరు ఇటు నుంచి బాంబేకి వెళ్ళాలన్నా అద్భుతంగా జాతీయ రహదారి నిర్మాణం పూర్తయింది. అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్ తోటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం 100% కేంద్ర ప్రభుత్వ నిధులతో ఈ యొక్క మరి 32 జిల్లాల నేషనల్ హైవే కనెక్టివిటీ పూర్తి చేశామనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. హైదరాబాద్లో కూడా ఆ దిశలోనే ఈ యొక్క జాతీయ రహదారుల అభివృద్ధి విషయంలో మరి ఫోర్త్ ప్లేస్లో ఉన్నాం. లైమ్ స్టోన్ అద్భుతంగా జరుగుతాం. ఎందుకంటే ఈరోజు కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీస్కు మా మినిస్ట్రీకి సంబంధించి, మైనింగ్ మినిస్ట్రీకి సంబంధించి మరి లైమ్ స్టోన్ ఉంటేనే మీకు సిమెంట్ వస్తుంది. ఐరన్ ఓర్ బాగా మైనింగ్ జరిగితేనే స్టీల్ ఉత్పత్తి జరుగుతుంది. ఈ విషయంలో కూడా అనేక రకాల మార్పులు చేస్తూ ఉన్నాం. ఇప్పటికే లోక్సభ పాస్ అయింది. రేపు రాజ్యసభలో కూడా ఆ యొక్క అనేక రకాల రిఫార్మ్స్కి సంబంధించినటువంటి బిల్లు పెట్టబోతా ఉన్నాం. ఆ యొక్క రేపు రాజ్యసభలో బిల్లు పాస్ అయిపోతే ఐరన్ ఓర్ ప్రొడక్షన్ కావచ్చు, అంటే సిమెంట్ ప్రొడక్షన్ కావచ్చు, లేక స్టీల్ ప్రొడక్షన్ కావచ్చు, ఇవి దేశంలో మరింత పెరగడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా కొన్ని క్రిటికల్ మినరల్స్ కూడా ఈరోజు కన్స్ట్రక్షన్ యాక్టివిటీలో వాడతారు. వాటిని కూడా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేసే దిశలో ప్రయత్నం చేస్తా ఉన్నాం అన్న విషయాన్ని ఈ సందర్భంగా. బెంగళూరు రోడ్డు తీసుకున్నా, విజయవాడ రోడ్డు తీసుకున్నా, నాగ్పూర్ రోడ్డు తీసుకున్నా, బాంబే రోడ్డు తీసుకున్నా, ఏ రోడ్డు తీసుకున్నా మనకు ఎక్స్పెన్షన్కు ప్రాబ్లం ఉండదు. మనకు అద్భుతమైనటువంటి రియల్ ఎస్టేట్ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా కాన్ఫిడెన్స్తో, ఆత్మవిశ్వాసంతో ఈ యొక్క రియల్ ఎస్టేట్ రంగంలో ముందుకు వెళ్లాల్సిందిగా, మంచి భవిష్యత్తు ఉందనే విషయాన్ని నేను మీ అందరికీ మరొకసారి నేను మరి వెళ్ళాల్సింది రేపే పార్లమెంట్ సెషన్లో మార్నింగ్ అవర్సే రాజ్యసభలో నా యొక్క మరి మైన్కి సంబంధించినటువంటి ఒక పెద్ద రిఫార్మ్, దానికి సంబంధించినటువంటి బిల్లు ఉంది. మరొకసారి నేను పెద్దలందరికీ చాలా ఎంతో ఉత్సాహంతో మన దేశానికి గర్వకారణంగా హైదరాబాద్ నగరంలో చాలా మంది నాతో చెప్తుంటారు, మా మినిస్టర్స్, చీఫ్ మినిస్టర్స్, కేంద్రం నుంచి ఆఫీసర్స్ వచ్చినప్పుడు ఈ హైటెక్ సిటీలో, కొండాపూర్లో, మాదాపూర్లో తిరుగుతున్నప్పుడు మేము సింగపూర్లో ఉన్నామా అనేటువంటి అనుమానం వాళ్ళు వ్యక్తం చేస్తారు. వాస్తవం అద్భుతంగా మన హైదరాబాద్ నగరం ఈరోజు ఎవరైనా నైట్ టైం సాయంకాలం వచ్చి చూస్తే ఇక్కడే ఇల్లు కొనుక్కొని ఉండాలనిపించే విధంగా అద్భుతమైనటువంటి కన్స్ట్రక్షన్ యాక్టివిటీ హైదరాబాద్ నగరంలో జరుగుతుంది. ఆ క్రెడిట్ ఎవరికి పోతుందంటే మరి ఈ యొక్క యంగ్ బాయ్స్ ఎవరైతున్నారో, కంపెనీలు నడుపుతున్నారో ఆవిడ మీకే దక్కుతుంది. అదే స్పిరిట్తో ముందుకెళ్లాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అన్ని రకాల ఫ్లాట్లు కానీ, అపార్ట్మెంట్స్ కానీ, విల్లాస్ కానీ, ప్లాట్స్ కానీ, రెండో తరం వారు, మూడో తరం వారు కూడా వచ్చి వాళ్ళు మా అభినందనలు చెప్పినట్టు ఇవాళ మీరు ఇక్కడ చూసిన కన్స్ట్రక్షన్స్ లో సగం మంది పైచిలుకు కొత్త ఇళ్ల స్థలాలు కూడా వచ్చిన వాళ్ళే సార్. ప్రతి ఒక్క
నమస్కారం. క్రెడై ప్రాపర్టీ, నమస్కారం. క్రెడై 17th property షోలో NCD Nikhila Constructions and Developers participate చేయడం జరిగింది. క్రెడై ప్రాపర్టీ షోలో రెస్పాన్స్ మాత్రం చాలా బాగుంది. మాది వచ్చేసి NCD royal pavilion ఇంకా NCD Sai Pallavi elite projects మోకిలాలో జరుగుతుంది. NCD royal pavilion వచ్చేసి stilt plus 3 podium level car parking plus 15 residential floors. A block వచ్చేసి ఆల్రెడీ ఇంటీరియర్స్కి హ్యాండ్ ఓవర్ ఇవ్వడం జరిగింది. B block and club house వచ్చేసరికి సెప్టెంబర్లో హ్యాండ్ ఓవర్ ఇస్తున్నాము. క్రెడై ప్రాపర్టీ షోలో పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది అండ్ రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. క్రెడై ప్రాపర్టీ షో మన CM, honourable CM Revanth Reddy గారి చేతుల మీదుగా ఇనాగ్రేషన్ చేయబడింది. ప్రతి ఇయర్ NCD మా కస్టమర్స్ అందరికీ ఇంకా మోకిలాలో ఉన్న కమ్యూనిటీస్ అందరికీ ఎకో ఫ్రెండ్లీ గణేషాస్ని ప్రతి ఇయర్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ ఇయర్ క్రెడై ప్రాపర్టీ షో ఉన్నందువలన ముందుగానే ఇక్కడ ఉన్న కస్టమర్స్ అందరికీ కూడా ఎకో ఫ్రెండ్లీ వినాయకుల్ని ఇవ్వాలని ముందుగానే స్టార్ట్ చేశాము. మీరు మా స్టాల్ క్రెడై ప్రాపర్టీ షోలో NCD స్టాల్ని విజిట్ చేసి మీ ఎకో ఫ్రెండ్లీ గణేశాన్ని తీసుకోవచ్చు.